హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇది వెయిట్ లాస్కి అలాగే హెల్త్కి కూడా చాలా మంచి రెసిపీ ఇది. అదేనండి రాగి ఉప్మా. ఈ రాగి ఈ రాగి ఉప్మాని ఇలా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఒక పావు కప్పు రవ్వ, బొంబాయి రవ్వ వేసుకొని దాంట్లో ఒక హాఫ్ పావు టీ స్పూను నెయ్యి వేసుకొని కొంచెం సేపు రోస్ట్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు. తర్వాత అందులోనే కొంచెం ఒక టేబుల్ స్పూను అల్లం కూడా వేసుకొని దీంట్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఉప్మాకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూను జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత రాగిపిండి కూడా ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి రాగిపిండి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక three to four tablespoon oil వేసుకొని ఇందులో తాలింపు గింజలన్నీ వేసుకొని ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మరొక హాఫ్ టీ స్పూను అల్లం ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు అలాగే కొన్ని జీడిపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో జీడిపప్పు ఇవి మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి తినేటప్పుడు కొంచెం పంటికి తగిలినప్పుడు కరకరలాడుతూ బాగుంటుంది. తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయని సన్నగా తరిగేసేసి వేసుకోవాలి. ఇది కొంచెం వాటర్ వదిలి కొంచెం పింక్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఒక టమాటాలు ఒక హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ అలాగే రాగిపిండి తీసుకున్నామో దాంతో ఆరు కప్పులు వాటర్ పోసుకుంటే మనకి మెజర్మెంట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఒక టేబుల్ స్పూను సాల్ట్, అలాగే టేస్ట్కు తగినంత, ఎవరి టేస్ట్కు తగినంత వాళ్ళు సాల్ట్ని వేసి మూత పెట్టి మరగనివ్వాలి. ఈ వాటర్ని మరిగిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న రవ్వని అలాగే రాగి పిండి ఉంది కదా అది వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇది ఈ వాటర్ అంతా పీల్చుకునేంతసేపు మనం కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల ఉండలు అలా ఏమీ లేకుండా చక్కగా ఉప్మా అనేది చాలా బాగా ఉడికిపోతుంది. వాటర్ అంతా పీల్చేసింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఈ స్టీమ్ మీద ఉంచుకుంటే మనకి ఉప్మా అనేది బాగా ఫ్లఫీగా వచ్చేస్తుంది. చూడండి, చాలా చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుంటే మనకి రాగి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈ ఉప్మాని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే తినడానికి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసిన రాగి ఉప్మా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది కూడా, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏందనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.